హాయ్ అండి, welcome to our channel Telugu audio F M. నా జతగా నువ్వుండగా కథ నలభై నాలుగవ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఈ కథను రచించిన వారు గౌతమి గారు. ఇక మనం కథలోకి వెళ్తే, హరిచంద్ర ప్రసాద్ అమూల్య గురించి ఆలోచిస్తూ చాలా టెన్షన్గా రూమ్లో ఉంటాడు. దామోదర్ చాలా హడావిడిగా టెన్షన్ పడుతూ హరిచంద్ర ప్రసాద్ దగ్గరికి వచ్చి, బావా అమూల్య ఎక్కడుందో తెలిసింది అని అంటాడు. అది వినగానే ఆనందపడుతూ, దామోదర్ అమూల్య బాగానే ఉంది కదా అని ఆతృతగా అడుగుతాడు హరిచంద్ర ప్రసాద్. టెన్షన్ పడకు బావా, అమ్ము సేఫ్గానే ఉంది అని అంటాడు దామోదర్. అయితే వెంటనే వెళ్ళి అమూల్యని తీసుకురా, నా బంగారు తల్లిని నేను చూడాలి అని అంటాడు ఎమోషనల్గా హరిచంద్ర ప్రసాద్. అమూల్య ఎక్కడ ఉందో తెలియదు, అమూల్యని కిడ్నాప్ చేశారు, వాళ్ళు చెప్పింది చేస్తేనే అమూల్యని విడిచిపెడతారట. అమూల్యని కిడ్నాప్ చేశారా అని కంగారు పడతాడు హరిచంద్ర ప్రసాద్. అమూల్యని వెంటనే చూడాలి, వాళ్ళకేం కావాలో ఏర్పాటు చేయి, ఎంత డబ్బు కావాలంటే ఇస్తానని చెప్పు అని అన్నాడు. బావా, వాళ్ళకి కావాల్సింది డబ్బు కాదట, వాళ్లకు కావాల్సింది నువ్వు సీఎం అభ్యర్థిగా పోటీ చేయకపోవడమే వాళ్ళకు కావాలట. అలా చేస్తానని నువ్వు మాటిస్తేనే అమూల్యని విడిచిపెట్టి పంపిస్తామని చెప్పారు అని అంటాడు దామోదర్. సీఎం నేను అవ్వకూడదని ఇంత పెద్ద ప్లాన్ వేశారా వారు? నాకు సీఎం పోస్ట్ ఇంపార్టెంట్ కాదు, నా కూతురే నాకు ముఖ్యం, నేను నామినేషన్ వేయనని వాళ్ళకి చెప్పు, నా కూతుర్ని విడిపించు అని అంటాడు హరిచంద్ర ప్రసాద్. బావా, నువ్వెందుకు కంగారు పడుతున్నావు? వాళ్ళు బెదిరించినంత మాత్రాన నువ్వు నామినేషన్ వెనక్కి తీసుకోవాల్సిన అవసరం లేదు, అమూల్య ఎక్కడుందో నేను కనిపెట్టి తీసుకొస్తాను అని అంటాడు దామోదర్. ఇదంతా ఎవరు చేస్తున్నారో నాకు తెలుసు, ఆ మురళీమోహన్ మన ప్రత్యర్థి అయిన వాడే ఇదంతా ప్లాన్ చేశాడు కదూ, నాకు అర్థమవుతుంది అని అంటాడు దామోదర్. ప్రతిపక్ష పార్టీ అయినా మురళీమోహన్ ఇదంతా చేస్తున్నాడని అంటాడు దామోదర్. నాకు ఫ్యామిలీ లేదని అందరూ అనుకుంటున్నారు కదా ఇన్ని రోజులు, అలాంటిది మురళీమోహన్కి నాకు ఫ్యామిలీ ఉందని ఎలా తెలిసింది అని అంటాడు ఆశ్చర్యపోతూ. నాకు నా కూతురే ముఖ్యం, ఈ పదవి డబ్బు నాకు అవసరం లేదు, నా కూతురి కన్నా ముఖ్యమైనది నాకు ఈ ప్రపంచంలో ఏమీ లేదు అని అంటాడు హరిచంద్ర ప్రసాద్ బాధపడుతూ. ఈసారి నేను నామినేషన్లో ఉండడం లేదని పార్టీ అభ్యర్థులకందరికీ నువ్వే చెప్పే దామోదర్, నా ప్లేస్లో నిన్ను పెట్టాలనుకుంటున్నాను అని అంటాడు హరిచంద్ర ప్రసాద్. ఆ మాట విని దామోదర్ ఆశ్చర్యానికి గురవుతూ, నేనా బావా, నేను సీఎం అవ్వడం ఏంటి, నాకు ఇష్టం లేదు అని అంటాడు దామోదర్. నువ్వే దామోదర్, ఇంకేమీ ఆలోచించకు, వెంటనే నామినేషన్ విత్డ్రా ఫామ్ పార్టీ ఆఫీస్కి పంపించేసే, ఓకేనా, వెంటనే అమూల్య వచ్చేయాలి అని చెప్పి హరిచంద్ర ప్రసాద్ సీరియస్గా రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇక మరొక వైపు సంయుక్త మేడం, ఇప్పుడే ఇన్ఫర్మేషన్ వచ్చింది, సీఎం అభ్యర్థిగా హరిచంద్ర ప్రసాద్ నామినేషన్ నుండి తప్పుకున్నాడట, ఇంకా మీకు నాన్నకి తిరుగుండదు, ఆయనే కాబోయే సీఎం అని అంటాడు. సంయుక్త సంతోషంగా వాళ్ళ నాన్నగారైన మురళీమోహన్కు ఫోన్ చేసి, నాన్న మీరు కోరుకున్నట్టే సీఎం అభ్యర్థిగా హరిచంద్ర ప్రసాద్ తప్పుకున్నాడు, ఇంకా మీకు తిరుగుండదు, నేను ఇంకా అమూల్యని వాళ్ళ ఇంటికి పంపించేస్తాను అని అంటుంది. అప్పుడే వద్దు సంయుక్త, నేను చెప్పేదాకా నీ దగ్గరే సేఫ్గా ఉంచు అని అంటాడు మురళీమోహన్. సంయుక్త వాళ్ళ మనుషులు రమ్మని చెప్పి అమూల్యని సేఫ్గా ఒక ప్లేస్కి షిఫ్ట్ చేయమని చెప్తుంది. ఇక ఎయిర్పోర్ట్లో ఉన్న దేవయానిని కిడ్నాప్ చేస్తారు చక్రవర్తి మనుషులు. అక్కడే ఉన్న కార్తీక్ అదంతా చూసి చక్రవర్తి మనుషులు వెనకాల ఫాలో అవుతూ ఉంటాడు. దేవయాని కంగారు పడుతూ, ఎవర్రా మీరంతా, నన్నెందుకు కిడ్నాప్ చేశారు అని అంటూ చేతులు వినిపించుకోవడానికి ట్రై చేస్తూ ఉంటుంది.
చక్రవర్తి ఉన్న ప్లేస్కి దేవయాన్ని తీసుకువెళ్తారు. దేవయాని అత్తయ్యని ఎందుకు కిడ్నాప్ చేశారు, అసలు వాళ్ళంతా ఎవరు అని అనుకుంటూనే కార్తీక్ వాళ్ళని స్లోగా ఫాలో అవుతూ ఉంటాడు. వచ్చేసావా, నీకోసమే ఎదురు చూస్తున్నానని అంటూ చక్రవర్తి దేవయాని దగ్గరికి వెళ్తాడు. చక్రవర్తిని చూడగానే దేవయాని షాక్ అవుతూ, నువ్వా నన్ను కిడ్నాప్ చేయించింది అని అంటూ భయపడుతూ ఉంటుంది. అవును దేవయాని, ఎన్ని సంవత్సరాలయ్యింది నిన్ను చూసి, నాకు భయపడే కదా ఇన్ని సంవత్సరాలు నాకు కనిపించకుండా మీరందరూ చనిపోయినట్లు నాటకమాడి నాకు తెలియకుండా చేశారు కదా అని అంటాడు చక్రవర్తి. చూడు చక్రవర్తి, ఆ రోజు నీ వల్లే నా కుటుంబం అంతా నాశనం అయిపోయింది. అయినా సరే నిన్ను విడిచిపెట్టాను, కేవలం నా కుటుంబాన్ని కాపాడుకోవడానికి, నీకు భయపడి మాత్రం కాదు అని అంది. చాలా ప్రశాంతంగా ఇన్ని సంవత్సరాలు బ్రతుకుతున్నాం, అలాంటిది మా జీవితంలోకి నువ్వు మళ్ళీ వచ్చి కలకలం సృష్టిస్తానంటే ఊరుకోను నేను. ఈరోజు నువ్వు నా చేతిలో చచ్చిపోతావురా, మర్యాదగా నన్ను విడిచిపెట్టు అని అంటుంది దేవయాని. దేవయాని, అందంతో పాటు నీ పొగరు కూడా ఏమాత్రం తగ్గలేదు ఎన్ని సంవత్సరాలైనా అని అంటాడు చక్రవర్తి. ఛీ, సిగ్గులేదా నీకు? నీ వయసుకు తగ్గట్టు మాట్లాడు చక్రవర్తి. ఇంకా నా మీద ఆశపడుతున్నావా? చూడు నీ బుద్ధి ఇంకా మారలేదా అని అంటుంది. ఇప్పుడు నీ మీద ఆశపడి నేనేం చేయను, నా వయసంతా కరిగిపోయిందిలే. నిన్ను అడ్డు పెట్టుకుని నీ మీద పగ తీర్చుకోవాలనుకుంటున్నాను. మీ ఆయన సీఎం అభ్యర్థి అవ్వకుండా నన్నే పార్టీలో సీఎం అభ్యర్థిగా పోటీ చేసేలాగా చేసుకోవాలనుకుంటున్నాను. అది ఎప్పటికీ జరగదు చక్రవర్తి అని అంటుంది దేవయాని కోపంగా. అలా మాట్లాడుకుంటున్నప్పుడే చక్రవర్తి మనుషులను కొట్టుకుంటూ లోపలికి వెళ్తూ ఉంటాడు కార్తీక్ కోపంగా. అప్పుడే ఒక రౌడీ వెధవ పరిగెత్తుకుంటూ వచ్చి చక్రవర్తి దగ్గరికి, సార్ ఎవరో మన డెన్లోకి వచ్చి మన మనుషుల్ని కొడుతున్నారు సార్ అని అంటాడు. ఎవడ్రా వాడు అని అంటూ చక్రవర్తి బయటికి వస్తాడు. అప్పుడే అక్కడ కార్తీక్ని చూసి షాక్ అయిపోతూ, నువ్వెందుకు వచ్చావు కార్తీక్, అసలు ఎందుకు వచ్చావు నువ్వు అని కోపంగా అంటాడు చక్రవర్తి. చక్రవర్తిని చూడగానే కార్తీక్ షాక్ అవుతూ, నా చేతిలో ఈరోజు నువ్వు చావాలని రాసిపెట్టుంది, అందుకే వచ్చాను రాని అంటాడు. అలా చక్రవర్తి మనుషుల్ని ఒక చేత్తో కొడుతూనే కోపంగా రౌద్రంగా కదిలి వస్తాడు కార్తీక్. ఎంతమంది జీవితాలతో ఆడుకుంటావురా చక్రవర్తి, నువ్వు ఈరోజు నా చేతిలో చచ్చావు. వెంటనే దేవయాని గారిని విడిచిపెట్టు, లేదంటే నిజంగానే చంపేస్తాను అని అంటాడు కార్తీక్. నువ్వు చంపుతూ ఉంటే చూస్తూ ఊరుకుంటాననుకుంటున్నావా కార్తీక్, నీకు తెలియదు అని అంటూ మీ నాన్నని దారుణంగా యాక్సిడెంట్ చేసి చంపించాను, నువ్వు ఎంతరా బచ్చాగాడివి అని అంటూ చక్రవర్తి కార్తీక్ దగ్గరికి వస్తాడు. అలా ఇద్దరూ ఫైట్ చేసుకుంటూ ఉంటాడు. ఎంత ధైర్యం రా చక్రవర్తి, మా నాన్నని చంపి నాకే చెప్తావా అని అంటూ చాలా క్రూరంగా గట్టిగా బాదుతాడు చక్రవర్తిని. అలా ఫైట్ చేస్తూ ఉండగానే అజయ్ వాళ్ళ టీంతో వచ్చేస్తారు. కార్తీక్, ఇంకా కొట్టింది చాలు, మేం చూసుకుంటాం చక్రవర్తిని, చక్రవర్తి చాప్టర్ క్లోజ్ అని అంటూ అజయ్ చక్రవర్తిని అలాగే చక్రవర్తి మనిషిని అరెస్ట్ చేయమని పోలీసులకు చెప్పడంతో అందరూ అరెస్ట్ చేస్తారు. దేవయాని కూడా విడిపిస్తారు. దేవయాని అపురూపంగా కార్తీక్ దగ్గరికి వచ్చి, thank you Karthik, నా కోసం ఇంత ధైర్యం చేసి కాపాడావా, thank you so much అని అంటుంది చేతులు పట్టుకుని. అలా అంటారేంటత్తయ్య, ఎంతైనా మా అత్త కదా, కాపాడుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంది కదా అని అంటాడు కార్తీక్ నవ్వుతూ.
కార్తిక్, ఇన్ని రోజులు మైథిలిని నీకు దూరం చేశాను, నువ్వు మంచివాడివి కాదేమోనని అపోహలో ఉండిపోయాను. కానీ మైథిలి అంటే నీకెంత ప్రాణమో ఆ రోజు హాస్పిటల్లో తెలిసింది నాకు. ఈరోజు నన్ను కాపాడడానికి నువ్వు చేసిన పోరాటం, ధైర్య సాహసాలు నాకు బాగా నచ్చాయి. నీకన్నా మంచి అల్లుడు నాకెక్కడ దొరుకుతాడు చెప్పు అని అంటుంది దేవయాని నవ్వుతూ. అమ్మయ్యా, నా అత్తకి నా మీద మంచి ఇంప్రెషన్ వచ్చింది. ఎప్పటికైనా నీ కూతురు నాకు ఇస్తావా అత్త అని అడుగుతాడు కార్తీక్. మైథిలి నా కూతురేంటి, ఎప్పుడో నీ భార్య కదా అని అంది. నిజ నిజాలు తెలుసుకోకుండా తప్పుగా అర్థం చేసుకుని నిన్ను మైథిలిని దూరం చేశాను కార్తీక్, నన్ను క్షమిస్తావా అని అడుగుతుంది దేవయాని. నీ తప్పేముందులే అత్త, నీ కూతురు చావు బతుకుల్లో నీకు దొరికినప్పుడు ఎంతైనా నా మీద అనుమానం ఉంటుంది కదా. అల్లుడు కూతుర్ని సరిగ్గా చూసుకోకపోవడం వల్లే మైథిలి చచ్చిపోయినట్లు మీరు ఊహించుకున్నారు. అసలు నిజమేమిటంటే ఒక పిచ్చోడు ఉన్నాడత్త, సిద్ధు. వాడికి మైథిలి అంటే అదొక రకమైన పిచ్చి. దాన్ని ఎలాగైనా సాధించాలని చెప్పి దాన్ని టార్చర్ చేస్తూ ఉంటే అది భరించలేక నీ కూతురు పైనుండి దూకేసింది. సేమ్ చక్రవర్తి లాగానే నీ మీద ఆశపడ్డాడు కదా అత్తా అని అంటాడు. ఎంతైనా మీరిద్దరూ అందంగా ఉంటారు కదా, అందంగా ఉన్న వైఫ్ ఉంటే ఇలాంటి కష్టాలు తప్పవని ఇప్పుడే అర్థమైంది. ఏదో లవర్ బాయ్గా ఉండాలనుకుంటున్నాను కానీ యాక్షన్ హీరోగా యాక్సెప్ట్ చేయలేదత్తా అని అంటాడు కార్తీక్. కార్తీక్ మాటలకు దేవయాని నవ్వుతూ ఉంటుంది. ఈ ఫైటింగ్ చేసి చేసి ఒళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయత్త, మీ కూతురి వల్ల ఎన్ని కష్టాలు నాకు. మరి అందమైన పెళ్ళాం రావాలంటే ఇలాంటి కష్టాలు తప్పవని నువ్వేగా అన్నావని అంటుంది నవ్వుతూ దేవయాని. పోనీలే అత్త, నువ్వన్నా అర్థం చేసుకున్నావు కానీ ముందు నాకు ఒక విషయం చెప్పు. అసలు మైథిలి మీకెలా దొరికింది? గోవాలో ఉన్న మైథిలి ముంబైలో నీ కూతురు అమూల్యలా ఎలా మారింది? తెలుసుకోవాలని ఉంది, చెప్పత్తా, ఇప్పుడు కనిపెట్టే ఓపిక నాకు లేదు అని అంటాడు కార్తీక్. జరిగిందంతా చెప్తుంది దేవయాని. మీరు మీ కూతుర్ని ఆరు నెలలు మీ దగ్గర ఉంచుకున్నా గానీ అత్త, ఆరు నెలలు మైథిలి నా దగ్గర లేకుండా నాకు పిచ్చెక్కిపోయింది తెలుసా అని అంటాడు కార్తీక్. మీ దగ్గర ఉంటే ఉంది కానీ అత్త, మీ దగ్గర మంచి పద్ధతి నేర్చుకుందిలే, కొంచెం ధైర్యంగా బ్రతకడం నేర్చుకుంది, లేకపోతే పిరికిదానిలా ఉండేది. ఇప్పుడు మీ కూతురు నా దగ్గర ఉందత్త, అది గతం మర్చిపోయినా నా మీద ప్రేమ చావక నీకు తెలియకుండా కావాలనే ముంబై నుండి ఇక్కడికి వచ్చి నా గురించి తెలుసుకుని నా వెంటపడి నా దగ్గరే ఉంటుంది ఇప్పుడు అని అంటాడు కార్తీక్. అవునా, అందుకేనా ఫ్యాషన్ ఫెస్టివల్లో పార్టిసిపేట్ చేస్తానని ఓ నన్ను అడిగి చంపేసింది. ఎంతైనా దానికి మొగుడంటే ప్రాణమని అంటుంది దేవయాని నవ్వుతూ. దానికి నేనంటే ఇష్టమే కానీ దగ్గరికి మాత్రం రానివ్వదత్తా, నీకు తెలియదు దాని గురించి, దాని సిగ్గుతో నన్ను చంపేస్తుందనుకోని అంటాడు కార్తీక్. అన్ని సమస్యలు తీరిపోయిన తర్వాత మొగుడితో కొంచెం ప్రేమగా ఎలా ఉండాలో కొంచెం నేర్పించత్తా, నీకు పుణ్యం ఉంటుంది అని అంటాడు కార్తీక్. సరే కార్తీక్ చెప్తాలి అని నవ్వుతూ ఉంటుంది దేవయాని. ఫెస్టివల్ అయిపోయిన తర్వాత మైథిలిని కిడ్నాప్ చేయాలనుకోవడం, కార్తీక్ సేవ్ చేయడం, అలా కార్తీక్ కూడా జరిగిందంతా చెప్తాడు. అయితే సిద్ధు నుండి కాపాడడానికి అమూల్యని సేఫ్ ప్లేస్లో ఉంచావన్నమాట అని అంటుంది దేవయాని. అవునత్త, చక్రవర్తి చాప్టర్ అయితే క్లోజ్ చేసేసాం కానీ ఆ సిద్ధుగాన్ని మాత్రం పట్టుకోవాలి, ఇప్పుడు ఆ పనిలోనే ఉన్నాను అని అన్నాడు. నా అల్లుడు ఎంతైనా బంగారం, ప్రేమించిన అమ్మాయి కోసం కష్టాలు పడుతున్నాడు అని అంటుంది దేవయాని.
ప్రేమించడం ఈజీ అత్త, ప్రేమించిన అమ్మాయిని దక్కించుకోవడమే చాలా కష్టం. అవునత్త, అసలైన అమూల్య ఎక్కడుంది? తనకు ఆరోగ్యం బాగోలేదన్నారు కదా, ఎలా ఉంది అని అడుగుతాడు కార్తిక్. డాక్టర్ ముందు చాలా సీరియస్ అన్నారు కార్తిక్. కానీ దేవుడి దయ వల్ల హార్ట్ డోనర్ దొరకడంతో ఆపరేషన్ సక్సెస్ అయింది. తనని హైదరాబాద్కి షిఫ్ట్ చేస్తున్నారు హాస్పిటల్లోకి. అందుకే నేను మైథిలిని ఇక్కడ విడిచిపెట్టి అర్జెంటుగా జర్మనీ వెళ్ళవలసి వచ్చింది. ఇప్పుడంతా ఓకే కార్తిక్, అమూల్యని హాస్పిటల్లో ఈరోజు షిఫ్ట్ చేస్తున్నారు. అందుకే హైదరాబాదు హాస్పిటల్లోనే ఉండి అమూల్యని చూసుకోవాలనుకున్నాను. కానీ ఇంతలోనే ఇలా జరుగుతుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను అని అంటుంది దేవయాని. చాలా కష్టపడ్డారత్తయ్య, మామయ్య గారికి తెలిస్తే ఎక్కడ బాధపడతారని ఆ బాధంతా మీరే అనుభవించి ఇంత కష్టపడి నీ కూతుర్ని కాపాడుకున్నారు. మీరు చాలా గ్రేట్ అత్త అని అన్నాడు. అవును కార్తిక్, ఆయన చాలా సెన్సిటివ్. అమూల్య అంటే ప్రాణం. ఎందుకంటే చిన్నప్పుడే ఒక కూతుర్ని పోగొట్టుకున్నారు కదా, ఇంకొక కూతురు కూడా చనిపోతుందని తెలిస్తే ఎవరికైనా బాధగా ఉంటుంది కదా, అందుకే ఆయనకి చెప్పలేదు. ఇప్పుడు కూడా అమూల్యకి పూర్తిగా నయమైన తరువాతే మెల్లగా చెప్పాలనుకుంటున్నాను అని అంటుంది దేవయాని. అత్తయ్య, మీరు అమూల్యని చూసుకోండి, మా ఫ్రెండ్ ప్రవీణ్ మీకు హెల్ప్ చేస్తాడు. హాస్పిటల్లో మీరు అమూల్య సేఫ్గా ఉండండి. కొంచెం నయమైన తర్వాత జరిగిందంతా మామయ్య గారికి చెప్దురు. మీరు సేఫ్గా ఉండాలి కొన్ని రోజుల వరకు, అర్థమవుతుందా? ఎందుకంటే సిద్ధు ప్రాబ్లం సాల్వ్ అయ్యేంత వరకు సిద్ధు మీకోసం అమూల్య కోసం కూడా వెతుకుతున్నాడు. కార్తీక్, నువ్వు మైథిలిని తీసుకుని ఢిల్లీ వెళ్ళిపో, సరేనా? జాగ్రత్త, ఎందుకంటే మా వారు సీఎం అవ్వడం ఎవరికి ఇష్టం లేదు. ఆయన సీఎం అవ్వకుండా ఉండడానికి చాలామంది మైథిలి మీద అటాక్ చేయొచ్చు, జాగ్రత్త అని అంటుంది దేవయాని. అమూల్య అంతా కోలుకున్న తర్వాత నేనే ఢిల్లీ వచ్చి జరిగిందంతా మైథిలికి అలాగే మా వారికి చెప్తాను. సరే అత్తయ్య, మిమ్మల్ని హాస్పిటల్ దగ్గర డ్రాప్ చేసి నేను మైథిలి దగ్గరికి వెళ్ళాలి, చాలాసేపు అయిపోయింది, నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది అని అంటాడు కార్తీక్. అజయ్ కార్తీక్తో మాట్లాడుతూ, నీ వల్ల చక్రవర్తిని పట్టుకోగలిగాము, ఇక నువ్వు ఏమీ ఆలోచించవద్దు, అంతా మేం చూసుకుంటామని అన్నాడు. సరే, నేను అత్తయ్య బయలుదేరుతాము, హాస్పిటల్లో అత్తయ్య గారిని డ్రాప్ చేయాలి అని అన్నాడు కార్తీక్. సరే కార్తీక్ అని అంటాడు అజయ్ కూడా. అజయ్ షేక్ హ్యాండ్ ఇచ్చి వెళ్ళిపోతాడు. ఇక రెండు గంటల ముందు జరిగిన సంఘటనే ఇది. సంయుక్త మనుషుల నుండి తప్పించుకుని మైథిలి రోడ్డు మీద పరిగెడుతూ వెళ్తూ ఉంటుంది. అలా పరిగెడుతున్న మైథిలి అటుగా వస్తున్న ఒక వెహికల్ని డాష్ ఇస్తుంది. సిద్ధు తిట్టుకుంటూ, ఎవరబ్బా నా కారుకి ఇప్పుడు డాష్ ఇచ్చిందని చెప్పి కోపంగా బయటికి వస్తారు కారులో నుంచి. మైథిలి అబ్బా దెబ్బలు తగిలాయే అని అనుకుంటూ స్లోగా చేత్తో తుడుచుకుంటూ పైకి లెగుస్తుంది. ఓయ్ ఎవరు నువ్వు, ఎందుకు నా కారు కట్టుగా వచ్చావని తిట్టబోతూ ఉంటే I'm sorry అండి అని క్యూట్ వాయిస్తో మాట్లాడుతూ తలపైకెత్తి సిద్ధు వైపు చూస్తుంది మైథిలి. మైథిలిని చూడగానే షాక్ కొట్టినట్లు ఫీల్ అవుతూ మైథిలి వైపు అపురూపంగా చూస్తూ ఉంటాడు. నేను చూస్తుంది మైథిలినేనా అన్నంత ఆశ్చర్యం నిండిన కళ్ళతో చూస్తూ ఉంటాడు. నోట మాట రావడం లేదు సిద్ధుకి. సిద్ధుని చూడగానే మైథిలి కూడా ఇతన్ని ఎక్కడో చూసినట్టుందే, ఇతను ఏంటి నా వైపే అలా చూస్తున్నాడు అని అనుకుంటూ ఉంటుంది. సంయుక్త రౌడీల్లో పది మంది అమూల్య కోసం వెతుకుతూ మొత్తం రోడ్డంతా చూస్తూ ఉంటాడు. అదిగోండ్రా అక్కడుంది ఆ అమ్మాయి, పదండ్రా అని అంటూ రౌడీలందరూ మైథిలి వైపే వస్తూ ఉంటారు. తర్వాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.